ఈరోజు మా చెట్టుకు తెంపిన ఆనపకాయతో కూర అయితే చేసుకుందాము టేస్టీగా. అందులోనూ కొత్త అట్టికే మట్టి పాత్రలో ఈ ఆనపకాయ కూర టేస్టీగా అయితే వండేసుకుందాము. చూడండి, పల్లెటూళ్ళలో చెట్టుకు తెంపిన ఆనపకాయ అలాగే మట్టి పాత్రలో ఈరోజు ఈ కూర అయితే చేద్దాము. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. చూడండి, చెట్టుకైతే పెద్ద ఆనపకాయ అయితే వచ్చేసింది. ఇక అందులో అయితే సగం పచ్చి అయితే నేనైతే కూరకి ఎంత కావాలో అంత మాత్రం తీసేసుకున్న. తర్వాత ఉల్లిపాయలు, టమాటా మొత్తం అయితే ఇక రెడీగా కట్ చేసుకుందాము. మొత్తానికి చిన్న ఉల్లిపాయలు 3 తీసుకున్నా, ఒక్క టమాటా తీసుకున్నా. ఈరోజు అయితే అటికెలో టేస్టీగా అయితే వండేసుకుందాము. ఈరోజు ఎంత టేస్ట్ అవుతుందంటే ఇలాంటి పాత్రలు చేసుకుంటే, అప్పుడు వెనకటి కాలంలో ఇలాంటి పాత్రలలో చేసుకుంటే టేస్టీగా భలే ఉండేది. ఇప్పుడైతే మనం కూడా ఇలా చేసేసుకుందాము. అంత టేస్ట్ కాకుండా కొంచెమైనా వచ్చేస్తుంది ఇందులో మాత్రం టేస్ట్. చూడండి, ఇక మిగతాదైతే నేనైతే ఒక గిన్నెలో వేసుకొని క్లాత్ అయితే కప్పేసుకున్నా పప్పు కోసం అయితే. రేపటి కోసం పప్పుకైతే రెడీగా పెట్టేసుకుందాం ఇదైతే. ఇప్పుడైతే కొంచెం ఆనపకాయ ముక్కలను అయితే కోసుకొని ఇక ఉల్లిపాయలు అన్నీ రెడీగా వేసుకొని ఇప్పుడు కూర అయితే చేసేసుకుందాము. ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ఇట్లా అయితే నూనె పోసుకొని ఉల్లిపాయ అయితే వేయించుకుంటున్నా. ఈ అటికెలు నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొత్తూరు ఊరులో, ఊరు సైడు జేపీ దర్గా అక్కడికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడి నుంచి నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను. నాకు ఇష్టమైన ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను నేను. ఎంత బాగుంది ఈ అటికే, సేమ్ బ్లాక్ కలర్ ఒక బాండి తెచ్చుకున్నట్లే ఇష్టంతో మట్టివే. అక్కడికి వెళ్తే అసలు ఏవి తీసుకోవాలో అర్థమే అవుతలేదు, ఎంత బాగుంది. కాకపోతే చీకట్లో వెళ్ళాము, సరిగా నాకైతే కొన్ని మనకు తెలియదు డ్యామేజ్ ఉన్నాయని. ఏవే కానీ ఉదయం పూట మట్టి పాత్రలు కొనాలంటే ఉదయం పూట చూసుకొని కొనాలి. ఒకటైతే నాకు డ్యామేజ్ వచ్చింది, చూపిస్తా చూడండి. ఇక్కడ సైడ్ కొంచెం లోపలికి వెళ్ళి ఏం కాదు కానీ కొంచెం అతుకులా కనిపిస్తుంది. ఇలా కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నా నాకు నచ్చినవి. చూడండి ఎన్ని గానం తెచ్చుకున్నాను, కొత్త కొత్త రకం అన్నీ తెచ్చుకున్నా నేనైతే.
చూడండి, మట్టి పాత్రలు అయితే ఈ మట్టి పాత్రలు డైరెక్ట్గా వండుకోకూడదు, మట్టి మట్టి వాసన వస్తుంది. ఫస్ట్ అయితే నేనైతే ఇందులో మురంగడ్డ ఉడకబెట్టుకున్నాను. ఇక ఇంకొక దాంట్లో అయితే పల్లి, ఇట్లా ఇష్టం మన దగ్గర ఏమన్నా ఉన్నప్పుడు పొట్టు తీసి తినేటి ఐటమ్స్ అయితే ఉడకబెట్టుకొని తర్వాత ఏ కూర అయినా చేసుకుంటే మట్టి వాసన అనేది రాదు. ఫస్ట్ మనం కూర చేసినామనుకో మట్టి వాసన అయితే వచ్చేస్తుంది. నైట్ మొత్తం నీళ్ళలో నానేస్తా. నానేసిన తర్వాత ఉదయం మనం ఎప్పుడన్నా మనకు పల్లి కానీ మొరంగడ్డ కానీ ఏదైనా ఉంటే అవి ఉడకబెట్టుకొని తర్వాత కూర చేసుకుంటా. ఏవి లేకుంటే కొన్ని ఖరాబ్ అయిన కూరగాయలు ఉంటాయి కదా, ఆలుగడ్డ అవి మొలకెత్తినవి వేస్ట్ టమాటాలు అవి వేసి కొద్దిగా సేపు నీళ్లు బాగా పోసి ఉడికించుకుంటా. ఇలా చేస్తా. ఇప్పుడైతే చూడండి ఆనంకాయ కూర అయితే టేస్టీగా చేసుకుందాం మట్టి పాత్రలో. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుందాం. చూడండి ఉల్లిపాయ వేగుతూ వచ్చింది. నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవి వేగుతూ ఉంటాయి. ఆనకాయ ముక్కలు కడిగి ఇందులో వేసుకుందాం. అటుకి ఇలా తొందరగా అయిపోతుంది కూర అయితే. ఈ మోడల్ అంటే నాకు చాలా వేగిపోయింది.
ఉల్లిపాయ ఇష్టం.
ఇప్పుడు ఆనకాయ ముక్కలు ఇలా నీట్గా కడిగి, చెట్టు నుంచి తెంపింది కదా, అసలు ఏం ఉండదు, దుమ్ము ధూళి ఉండదు. కానీ ఎందుకో అలవాటు, ఏం మందు కొట్టలే, ఏం కొట్టలే, ఓన్లీ నీళ్ళు పోసి పెంచుతా. బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయ నీళ్ళు. నాకు ఇట్లా వండుకొని తినాలని చిన్నప్పటి సంది చాలా ఇష్టం అనిపించేది. ఇప్పటికి నెరవేరుతుంది. ఇప్పటికి అయితే ఇలా అరటికాయలు దొరుకుతున్నాయి మంచిగా, అసలు ఇంకటి పద్ధతులు అన్నీ దొరుకుతున్నాయి. కానీ ఇలా జాబ్ చేసుకునే వాళ్ళు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది వాళ్ళకు పాపం. మనం ఇంట్లో ఉంటాం కాబట్టి ఇలా చేసుకుంటాం, కానీ జాబ్ చేసుకునే వాళ్ళకైతే ఇలా చేసుకొని తినాలి అని చాలా ఇష్టం ఉంటుంది. నిజంగా అండి, ఇలా చేసుకొని తినడము ఎంత అదృష్టము. మనం ఇంట్లో ఉప్పు కారం తిన్నా సరే కానీ ఇలా హ్యాపీగా ఉండాలి వంట చేసుకొని తినే దాంట్లో.
ఎంత సంపాదించినా సరే కానీ ఈ కడుపు నిండా తిననికేనే, అది టేస్టీగా ఉందా లేదా చూసుకోవాలి. నేనైతే ప్యూర్ వెజ్ కాబట్టి ఎంత బాగా చేసుకొని తింటానో నేనైతే నిజంగా నా చేతుల మీద కానీ నేనైతే చేసుకొని ఎక్కడికి పోయినా వంట మాత్రం నేనే చేస్తా. నాకు నేను చేసేది ఉంటే, ఎక్కడన్నా చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు నేను చేసేది ఉంటే కంపల్సరీ నేను చేసుకొని నేనన్నా తినాలి కాబట్టి టేస్టీగా అని నేనైతే చేస్తాను. నేను తినాలని ఉంటుంది టేస్టీగా, అలాగే నేను వండిన వంట రుచి చూపించాలని ఇష్టంగా తింటారని అలా వండుతూ ఉంటాను. అలా ఇష్టం, ఇలా ఇష్టం. చూడండి మొత్తానికైతే ఆనపకాయ ముక్కలు అయితే మంచిగా వేగుతున్నాయి అటికెలు. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అటిక, ఇది కొత్తది కాబట్టి దీంట్లో నల్ల అటికెలు ఆనపకాయ ముక్కలు చూడండి వేగుతుంటే ఎంత బాగా అనిపిస్తుంది. అసలు ఇట్లా చూస్తేనే చెప్పొచ్చు ఈ కూర టేస్ట్ అయితే సూపర్ అవుతుంది. అప్పటికప్పుడు చెట్టు నుంచి ఆనపకాయ తెంపుకున్నా కదా, తెంపుకొని ఇలా అయితే వండుకుంటున్నాను. నిజంగా అండి పల్లెటూరు లైఫ్ ఎంజాయ్ చేయడం చాలా అదృష్టం. కానీ పల్లెటూరు అలవాటుకి సిటీ వాళ్ళ అలవాటు పడాలంటే కొంచెం టైం పడుతుంది. నేను అలానే మొదట్లో పెళ్ళైన కొత్తలో అయితే నేనైతే చాలా ఇబ్బంది పడిన, ఇంకా ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. చూడండి ఉప్పు చిన్నగా మంట పెట్టి ఇది మగ్గించుకుందాము, తొందరగా మగ్గిపోతుంది. చూడండి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూడండి ఇప్పుడు ఇందులో టమాటాలు వేద్దాం. టమాటా, కారం పొడి టేస్ట్ తగ్గట్టు. చూడండి మెత్తగా ఉడికిపోయింది. చూడండి టమాటా కోసుకున్నా, అలాగే కారం పొడి వేసుకున్నా. కొద్దిగా సేపు కారం పొడి పచ్చివాసన అయ్యేంత వరకు వేగనిద్దాం.
కొద్దిసేపు వేగనిద్దాం. అయితే చాలా వరకు మనం ఇలా కూరగాయలు వేగిస్తూ ఉంటే ఇట్లా అడుగు అంటుతూ ఉంటుంది. అయితే మాడిపోకుండా ఉండాలంటే చూడండి, కొన్ని వాటర్ ఇలా వంకాయలే కానీ ఏ కూరగాయలు కొన్ని ఇలా కొన్ని పోసుకొని ఇలా కలిపితే అడుగంటకుండా మంచిగా ఉంటుంది. మనం వేగలేదు కదా, వాటర్ వేయకూడదు కదా అని అనుకుంటే మాడెక్కి మాడు వాసన కంటే ఇలా కొన్ని వాటర్ వేస్తే మంచిగా వేగుతుంది, అడుగంటదు. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకుందాం. ఇంకా ఇందులో అయితే నేనైతే ఇంకేం వేయను, ఇదే కూర కొంచెం వాటర్ పోసుకుంటా. కొంచెం ఉడకంగానే బంద్ చేసుకుందాం. చిన్నగా మంట పెడదాం. అటికెలో చిన్నగా మంట పెట్టి ఉడికించుకుంటేనే మంచిగా ఉడుకుతుంది. అడుగు ఎంతవరకు వచ్చిందో చూడండి, ఇలా నూనె పైకి తేలింది. ఇదైతే ఉడికిపోయింది. దీనైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, మట్టి పాత్రలో స్టవ్ ఆఫ్ చేసినా కానీ కూడా ఇలా కొద్దిగా సేపు వరకు అయితే ఉడుకుతూనే ఉంటుంది. మరి ఇదైతే ఇక టేస్టీగా అయితే వేడివేడి అన్నంలో తినేద్దాము. చూడండి, అటికెలో కూర ఇలా వండుకొని తింటే టేస్ట్ మాత్రం భలవుతుంది. మా సైడ్ అయితే మేమైతే దీన్ని అట్టికే అంటాము, లేకపోతే మట్టి పాత్ర. మరి చూడండి, స్టవ్ బంద్ చేసినా కానీ ఇలా వేడవుతుందో. మరి నా వీడియో కానీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.